ఉల్లికాడలు నెత్తళ్ళ కర్రీ టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. ఉల్లికాడలు సింగిల్గా వండుకుంటే బాగుంటుంది. అందులో కాస్త నెత్తలు వేసి వంట చేస్తే ఆ టేస్టీ చాలా బాగుంటుంది. ఉల్లికాడలు నెత్తళ్ళ కర్రీకి కావలసిన పదార్థాలు: ఉల్లికాడలు, ఒక కప్పు టమాటా ముక్కలు, మూడు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, కారం, ఉప్పు, కాస్త గరం మసాలా పౌడర్. ముందుగా కళాయిలో నూనె వేసుకొని తర్వాత వేడి నీళ్ళతో బాగా కడిగి శుభ్రం చేసుకున్న నెత్తళ్ళు వేసి బాగా వేయించాలి. వాటిని పక్కకు తీసుకొని కళాయిలో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఉల్లికాడలు వేసుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టాలి. ఐదు నిమిషాల పాటు మగ్గిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. ఉల్లికాడలు, టమాటా బాగా కలిపి మూత పెట్టుకోవాలి. ఐదు నిమిషాల పాటు బాగా మగ్గిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి. బాగా కలిపిన తర్వాత కారం, గరం మసాలా వేసుకొని బాగా వేయించాలి. రెండు నిమిషాల పాటు మూత పెట్టుకొని బాగా మగ్గిన తర్వాత ముందుగా వేయించిన పక్కన పెట్టుకున్న నెత్తలు వేసి బాగా కలుపుకోవాలి. కర్రీ కోసం కొంచెం ఎక్కువగా మోతాదులో కావాలనుకుంటే కాస్త నీళ్ళు వేసుకొని మూత పెట్టుకోవాలి. ఐదు నిమిషాల పాటు కాస్త మంట పెట్టి అలా వేస్తే వేడివేడిగా నెత్తల్లో ఉల్లికాడల కర్రీ రెడీ అయిపోతుంది.